చరణ్, సుమలత ఇద్దరు కలిసి కారులో ఎక్కడికో వెళ్తూ ఉంటారు. సడన్గా కారు ఆపుతాడనమాట చరణ్. ఏంట్రా ఏమైంది, ఎందుకు సడన్గా ఆపావు అని చెప్పి సుమలత చరణ్ అడుగుతూ ఉంటే చరణ్ ఏమో కార్ విండోలో నుంచి బయటికి చూస్తూ ఉంటాడు. అయితే బయట కొంచెం దూరంగా ఇటు డెలివరీ బాయ్ డ్రెస్లో చంటి కనిపిస్తాడు. ఇక ఎదురుగా ఒక అతనేమో చంటి కాలర్ పట్టుకొని ఏదో గొడవ పడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంటుందన్నమాట. ఇక చరణ్కి అర్థమవుతుంది చంటి ఏదో డెలివరీ బాయ్లా పనిచేస్తున్నట్టున్నాడు అని చెప్పి అనుకుంటూ ఉంటారు. ఇంటికి రాగానే చంటిని నిలదీయాలి అని చెప్పి ఇంట్లో అందరూ వెయిట్ చేస్తూ ఉంటారనమాట. ఇక చంటి రాగానే హాల్లో అందరూ ఇటు ప్రసాదరావు, బామ్మ, సుమలత, అక్షిత, భువన, అలాగే ఇటు పల్లవి అందరూ ఉంటారు. చరణ్ ఇక చంటిని అడుగుతూ ఉంటారు ప్రసాదరావు, సుమలత, ఏంట్రా నీకంత అవసరం ఏమొచ్చింది, డెలివరీ బాయ్ లాగా నువ్వు పనిచేయడం ఏంటి అని చెప్పి అనగానే, అవునరా నీకంత గతి పట్టి ఏం పట్టింది, అసలు డెలివరీ బాయ్ చేసేంత కర్మ నీకేంటి అని చెప్పి చరణ్ కూడా అడుగుతూ ఉంటాడు. చేయాల్సి వచ్చిందన్నయ్య, ఇంతకుముందంటే నాకు అవసరం లేదు, కానీ ఇప్పుడు అంత అవసరం వచ్చింది నాకు, అందుకే నేను నాకంటూ ఒక ఐడెంటిటీ నేను క్రియేట్ చేసుకోవడం కోసం ఇదంతా చేస్తున్నాను అని చెప్పి అంటాడు చంటి. నీకంటూ ఐడెంటిటీయా, ఎందుకురా తొక్కలో ఐడెంటిటీ ఎందుకు, దేనికది అని చెప్పి అడుగుతాడు చరణ్. అప్పుడు చంటి అంటాడు, మరి నువ్వు కూడా నీ ఐడెంటిటీ కోసమే కదన్నయ్య అమ్మతో అప్పుడు గొడవ పడ్డావు, నువ్వు మ్యూజిక్ ఫీల్డ్లో ఎందుకని, నీ ఇంట్రెస్ట్తోనే కదా నువ్వు ఎదగాలి, నీకంటూ ఒక సపరేట్ పేరు తెచ్చుకోవాలని, నీకంటూ ఐడెంటిటీ కోసమే కదా ఇప్పుడు నేను కూడా అలాగే ట్రై చేస్తున్నాను అని చెప్పి చెప్తూ ఉంటాడనమాట చంటి. అయినా నీకు అంత అవసరం ఏంటిరా, ఎవరిని ఏమైనా కావాలంటే మేము ఉన్నాం కదా ఇవ్వడానికి అని చెప్పి అంటుంది సుమలత. అదే అమ్మా నాకు ప్రాబ్లం, నేను ఏమైనా కావాలంటే నాన్ననో అన్నయ్యనో డబ్బుల కోసం అడగాలి, అడగడానికి ఏం ఇబ్బంది లేదు, కానీ నా భార్య నన్ను అడిగింది, నీకంటూ ఐడెంటిటీ ఏమన్నా ఉందా అని చెప్పి, నా భార్యకి మూర మల్లెపూలు కొనాలంటే మిమ్మల్ని డబ్బులు అడగాలి, అందుకే నేను ఇలా ఐడెంటిటీ క్రియేట్ చేసుకోవడానికి ఇదంతా చేస్తున్నాను అని చెప్పి అంటాడనమాట చంటి. ఇక అప్పుడు సుమలత అదేదో పిచ్చిగా అడిగిందని చెప్పి ఇలా నువ్వు జాబ్లో ఇలా చేయడం అనేది నాకేమీ నచ్చలేదు అని చెప్పి సుమలత అంటే అప్పుడు ఇక పల్లవి అంటుంది, అత్తయ్య గారు చంటి చేసేదేమి తప్పు కాదు కదా, తనకంటూ ఒక పేరు తెచ్చుకోవాలి, ఏదో ఒక ఫీల్డ్లో తనకంటూ నిలబడాలి అని చెప్పి ట్రై చేస్తున్నాడు, ట్రై చేయనివ్వండి, అదేం తప్పు కాదే, నేరం కాదే, ఏదో ట్రై చేస్తున్నాడు, చేయనివ్వండి, తప్పేం లేదు అన్నట్టుగా పల్లవి అంటూ ఉంటే అప్పుడు చరణ్ అంటాడు, నీకెందుకు తప్పే ఉంటుంది, నువ్విచ్చిన ధైర్యమే అనుకుంటా వాడు ఇలా చేస్తున్నాడు, అయినా గుడిసెల్లో పెరిగిన దానివి నీకేం తెలుస్తుంది పరువు గురించి, వెయ్యి చెయ్యి చెయ్యి అని చెప్పి వెనకాల నుంచి వాడిని చెప్పడంతో నీ వాడేమో ఇప్పుడు డెలివరీ బాయ్లా చేస్తున్నాడు, ఇదంతా నీ వల్లే అనమాట అని చెప్పి చరణ్ రివర్స్లో పల్లవిని తిడుతూ ఉంటాడు. సో ఇంతే అండి ప్రోమోలో జరిగింది. నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.